Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మారిన జీవనశైలి పరిస్థితులు, అలాగే పోషకాహార లోపం, ఒత్తిడి, కాలుష్యం వంటి కారణాలతో జుట్టు బలహీనంగా మారి జుట్టు రాలే సమస్య ఎక్కువగా కనపడుతుంది. ఇప్పుడు చెప్పే ఈ ఆహారాలను మనం రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే జుట్టు రాలే సమస్య తొలగిపోయి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. ఆమ్ల అంటే ఉసిరి. ఉసిరి సీజన్లో దొరికినప్పుడు ఈ విధంగా ఎండబెట్టుకుని నిల్వ చేసుకోవచ్చు. సంవత్సరం పొడవునా వాడుకోవచ్చు. దీనిలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ వంటివి సమృద్ధిగా ఉండటం వలన జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరగడానికి సహాయపడుతుంది. వీటిని నూనెలో వేసి మరిగించి ఆ నూనెను తలకు పట్టించవచ్చు. లేదంటే నీటిలో వేసి మరిగించి ఆ నీటిని జుట్టుకు స్ప్రే చేసి ఒక గంట అలా వదిలేసి తలస్నానం చేయవచ్చు. రోజు 5 ఉసిరి ముక్కలను తినవచ్చు. ఉసిరిలో ఉండే విటమిన్ సి, అమైనో ఆమ్లాలు, టానిన్లు జుట్టు కుదుళ్లకు బలాన్ని అందించి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరగటానికి సహాయపడటమే కాకుండా జుట్టు మెరవటానికి, మృదువుగా ఉండటానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత కొబ్బరి. కొబ్బరిలో కూడా జుట్టుకు అవసరమైన పోషకాలు చాలా సమృద్ధిగా ఉన్నాయి. జుట్టుకు అవసరమైన తేమను అందిస్తుంది. ప్రోటీన్ నష్టాన్ని తగ్గిస్తుంది. జుట్టు విచ్ఛిన్నం నష్టం లేకుండా ఉండాలంటే ప్రోటీన్ సమృద్ధిగా మన జుట్టుకు చాలా అవసరం. జుట్టు కుదుళ్ళు బలంగా మారి తంతువులు విరిగిపోకుండా నిరోధిస్తుంది. దీనిలో antibacterial, anti inflammatory, antioxidant లక్షణాలు ఉండటం వలన చుండ్రు సమస్యకు కూడా చెక్ పెడుతుంది. తల మీద చర్మాన్ని తేమగా ఉండేలా చేస్తుంది. జుట్టు మెరవటానికి, మృదువుగా ఉండటానికి సహాయపడుతుంది. కొబ్బరిని పేస్ట్గా చేసి జుట్టుకు పట్టించవచ్చు, లేదా ప్రతిరోజు చిన్న కొబ్బరి ముక్కను తినవచ్చు. ఏ రూపంలో కొబ్బరిని తీసుకున్నా మంచి ప్రయోజనాన్ని అందిస్తుంది. ఈ కొబ్బరిని మిక్సీ చేసి పాలను తీసి ఆ పాలను జుట్టుకు పట్టించవచ్చు, లేదంటే పేస్టును కూడా పట్టించవచ్చు. పట్టించి ఒక గంట అలా వదిలేసి ఆ తర్వాత షాంపూతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే మంచి ఫలితం కనబడుతుంది. ఇక మనం ప్రతిరోజు వంటల్లో వాడే కరివేపాకు. కరివేపాకు మనం చాలా తేలిగ్గా చూస్తూ ఉంటాం, కానీ కరివేపాకులో ఎన్నో పోషకాలు ఉన్నాయి. జుట్టుకు అవసరమైన పోషకాలు చాలా సమృద్ధిగా ఉన్నాయి. కరివేపాకులో ఉండే పోషకాలు జుట్టు కుదులు బలంగా మారి జుట్టు ఊడకుండా ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేస్తుంది. విటమిన్స్, ప్రోటీన్స్, యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టు డ్యామేజ్ కాకుండా ఉంటుంది. అంతేకాకుండా జుట్టు కుదుళ్ళు బలంగా మారి ఒత్తుగా పొడవుగా పెరగడానికి సహాయపడుతుంది. జుట్టు పెరుగుదలకు సహాయపడటమే కాకుండా చుండ్రును తగ్గించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో చాలా చిన్న వయసులో వచ్చేస్తున్న తెల్ల జుట్టు సమస్యకు కూడా చెక్ పెడుతుంది. కరివేపాకును పేస్ట్గా చేసి జుట్టుకు పట్టించవచ్చు. లేదంటే కరివేపాకు నీటిలో వేసి మరిగించి ఆ నీటిని తాగవచ్చు. లేదంటే ఉదయం పరగడుపున 4 లేదా 5 ఆకులను శుభ్రంగా కడిగి నమిలి మింగవచ్చు. కరివేపాకుని ఎలా తీసుకున్నా జుట్టుకు సంబంధించిన సమస్యలకు చెక్ పెట్టడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కరివేపాకు కూడా చాలా సులభంగానే మనకు అందుబాటులో ఉంటుంది. ఇక మెంతులు జుట్టు సంరక్షణలో పురాతన కాలం నుండి మెంతులను వాడుతున్నారు. మెంతులలో ఉండే ప్రోటీన్స్ సమృద్ధిగా ఉంటాయి. ఇవి తలలో రక్త ప్రసరణను ప్రేరేపించడానికి సహాయపడి జుట్టు రాలకుండా ఒత్తుగా పెరగడానికి సహాయపడుతుంది. యాంటీఫంగల్, యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన చుండ్రును తగ్గించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. జుట్టుకు అవసరమైన తేమను అందిస్తుంది. జుట్టు కుదుళ్ళు బలంగా ఉంటే జుట్టు రాలే సమస్య ఆటోమేటిక్గా తగ్గుతుంది. మెంతులను రాత్రి సమయంలో నానబెట్టి మరుసటి రోజు మెత్తని పేస్ట్గా చేసి జుట్టుకు పట్టించవచ్చు. లేదంటే మెంతులను నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు పట్టించి ఒక గంట అలా వదిలేసి తలస్నానం చేసినా సరిపోతుంది. ఇక మెంతులను పురాతన కాలం నుండి జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడుతున్నారు. అవసరం అనుకుంటే ఈ మెంతులలో పెరుగును కూడా కలిపి జుట్టుకు పట్టించవచ్చు. చుండ్రు సమస్య కూడా తొలగిపోతుంది. జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరగడానికి మెంతులు చాలా బాగా సహాయపడతాయి. కాబట్టి మెంతులను వాడటానికి ప్రయత్నం చేయండి. ఇక రాగులు కూడా జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడతాయి. మనలో చాలామంది రాగుల్లో ఆరోగ్య ప్రయోజనాలు మాత్రమే ఉన్నాయనుకుంటారు. కానీ దీనిలో ప్రోటీన్ సమృద్ధిగా ఉంటుంది. అలాగే అమైనో ఆమ్లాలు కూడా ఉంటాయి. ఇవి జుట్టుకు అవసరమైన పోషకాలను బాగా అందించి జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేస్తుంది. ఐరన్ సమృద్ధిగా ఉండటం వలన తల మీద రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. దాంతో జుట్టు కుదుళ్ళు బలంగా మారతాయి. అలాగే ఐరన్ లోపం ఉంటే జుట్టు రాలే సమస్య ఎక్కువ అవుతుంది. అందువల్ల ఐరన్ లోపం లేకుండా ఉండాలంటే ఐరన్ సమృద్ధిగా ఉండే రాగులను ఆహారంలో భాగంగా చేసుకోవాలి. రాగులలో యాంటీఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన కణజాలాలను దెబ్బతినకుండా కాపాడటమే కాకుండా తెల్ల జుట్టు సమస్యకు చెక్ పెట్టడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. జుట్టు రాలకుండా జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడంలో చాలా బాగా సహాయపడుతుంది. మెగ్నీషియం శోథ నిరోధక లక్షణాలు ఉండటం వలన చుండ్రు, సోరియాసిస్, తల మీద దురద వంటి సమస్యలకు చెక్ పెట్టడానికి చాలా అద్భుతంగా రాగులు పనిచేస్తాయి. ఇక ఆ తర్వాత పెసరపప్పు.
పెసలు లేదా పెసరపప్పు ఈ రెండిట్లో ఏదైనా వాడవచ్చు, రెండు వాడవచ్చు. జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడమే కాకుండా జుట్టు మెరవటానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాగే చుండ్రు సమస్యను తగ్గిస్తుంది. దీనిలో ఉండే విటమిన్ సి, ఇతర యాంటీ ఆక్సిడెంట్స్ జుట్టు కుదుళ్లను ఉత్తేజపరిచి ఆరోగ్యకరమైన జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడానికి సహాయపడుతుంది. ప్రోటీన్ మరియు అవసరమైన పోషకాలు సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కాంతివంతంగా మెరవటమే కాకుండా మృదువుగా ఉంటుంది. తల మీద చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. జుట్టు రాలే సమస్యకు చుండ్రు కూడా ఒక కారణం కాబట్టి చుండ్రు సమస్య లేకుండా చేసుకోవాలి. ఈ పప్పును నానబెట్టి మిక్సీ చేసి జుట్టుకు పట్టించవచ్చు. లేదంటే ఈ పేస్ట్లో నిమ్మకాయ కలపవచ్చు. నిమ్మకాయ కలిపితే శుభ్రం అవుతుంది తల మీద చర్మం. ఇక గుడ్డు పచ్చసొన కలపవచ్చు, లేదంటే అరటి పండును కూడా కలపవచ్చు. మనకు లభ్యమైన వస్తువులను ఏమైనా కలిపి మిక్సీ చేసి తలకు పట్టించవచ్చు. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇక నువ్వులను కూడా మనం చాలా సమృద్ధిగానే వాడుతూ ఉంటాం. నువ్వులలో ఒమేగా కొవ్వు ఆమ్లాలు, విటమిన్లు, ఖనిజాలు సమృద్ధిగా ఉండటం వలన జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. నువ్వులను ప్రతిరోజు ఒక స్పూను తీసుకోవాలి. జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడానికి ఒమేగా 3, ఒమేగా 6, ఒమేగా 9 కొవ్వు ఆమ్లాలు చాలా బాగా సహాయపడతాయి. ఈ మూడు కూడా నువ్వులలో చాలా సమృద్ధిగా ఉంటాయి. విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన తల మీద ఉన్న చర్మానికి పోషణ అందిస్తుంది. ఇక డీప్ కండిషనింగ్ చేస్తుంది. స్కాల్ప్ మీద ఇన్ఫెక్షన్తో పోరాటం చేస్తుంది. తెల్ల జుట్టును నల్లగా మార్చడంలో కూడా నువ్వులు చాలా బాగా సహాయపడతాయి. దీనిలో ఉండే ఖనిజాలు జింక్, ఐరన్, కాల్షియం మరియు మెగ్నీషియం వంటివి జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెడతాయి. ఇప్పుడు చెప్పిన ఉసిరి, కొబ్బరి, కరివేపాకు, మెంతులు, పెసలు, రాగులు, నువ్వులు ఇవన్నీ జుట్టు సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి వాడటానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.